ఎన్నికల సంఘం యొక్క అసమర్థత ఇవాళ రాహుల్ గాంధీకి ఫెచ్చింగ్. ఎన్నికల సంఘం యొక్క అమాయకత్వం కాదు, తల బిరుస్తనం రాహుల్ గాంధీకి ఫెచ్చింగ్. రాహుల్ గాంధీ చేస్తున్నటువంటిది ఖచ్చితంగా వ్యవస్థల యొక్క అహంకారాన్ని క్యాష్ చేసుకుంటున్నాడు. బీజేపీ అనవసరంగా నెత్తినేసుకుంటుంది ఎన్నికల సంఘం దరిద్రాన్ని. ఎన్నికల సంఘం డ్యూటీ ఏంటండి? కంప్లైంట్ చేస్తే స్పందించదా? మొన్న మన ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికల్లో ఏం చూసాం?
హ్మ్. అవును.
బహిరంగంగా మహిళలు క్యూ లైన్లోనే లేరు.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఇంతవరకు ఎక్కడన్నా ఉందా?
హ్మ్.
పులివెందుల్లో ఎవరన్నా క్యూ లైన్లో ఉన్నారా మహిళలు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరెవరో ఫోటోలతో సహా వేసి చూపెడితే కూడా పట్టించుకోలేదు ఎన్నికల సంఘం.
హ్మ్. హ్మ్.
ఇంకెందుకు ఎన్నికల సంఘం? అడుక్కు తిన్నా. పోలీస్ యంత్రాంగం ఎందుకు? నిద్రపోనా? Then ఓ నాశనం. ఇట్లాంటి దాంట్లో ప్రజల్లో ఒక అన్రెస్ట్ వస్తుంది, దాన్ని క్యాష్ చేసుకోవాలనుకుంటున్నాడు అతను.
అవును. హ్మ్.
బేసిక్గా రాహుల్ గాంధీ వ్యూహం చాలా క్లియర్.
హ్మ్. అవును.
ఖర్గే చెప్పినట్టు 6 నెలల్లో ప్రభుత్వాన్ని కూల్చాలనుకుంటున్నారు వీళ్ళు. ఇవాళ యంగ్స్టర్స్లో వాస్తవంగా చెప్పాలంటే youngsters party Bharatiya Janata party దేశవ్యాప్తంగా.
హుహు. సాధ్యం అవుద్దా? హ్మ్. హ్మ్.
యంగ్స్టర్స్ ఎవరు కాంగ్రెస్ నమ్మట్లేదు. ఇప్పుడు యంగ్స్టర్స్లో ఒక అసంతృప్తి ఉంటుంది ఎప్పుడు కూడా, సంథింగ్ ఒక ఏదో పోయింది, ఏదో కోల్పోతుందని. అది ఇదివరకు అడ్రస్ చేయలేకపోయేవాళ్ళు ప్రతిపక్షాలు, అది అడ్రస్ చేసేది బీజేపీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు.